హాయ్ అండి, welcome to Neeraja kitchen. ఈరోజు నోరూరించే కస్టర్డ్ సేమియా కీర్ చేస్తున్నానండి. ఇది పిల్లలకైనా పెద్దలకైనా ఎంతో ఇష్టంగా తింటారండి, చాలా బాగుంటుంది. ఇందులో నేనైతే మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఒక 2 ఐటమ్స్ అయితే వేస్తున్నానండి. అది ఏంటంటే ఒకటి బనానా, అలాగే కొబ్బరి వేస్తున్నానండి. ఎండు కొబ్బరి ముక్కలు ఇలా చిన్నగా తరిగి ఇలా వేసానండి. డ్రై ఫ్రూట్స్ అండ్ ఎండు కొబ్బరి ముక్కలు ఉన్నాయి. అలాగే ఒక కప్పు పంచదార తీసుకున్నాను, 2 టేబుల్ స్పూన్లు సేమియా తీసుకున్నాను. ఇంకా ఒక ఫుల్ బౌలు ఇలా మిల్క్ తీసుకున్నాను అండి, ప్యూర్ మిల్క్ అది. అలాగే ఇలా వెనీలా ఫ్లేవర్ ఉన్నటువంటి కస్టర్డ్ పౌడర్ తీసుకున్నానండి. ఓకే, ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. నేనైతే ఇక్కడ కడాయి పెట్టానండి. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ అంతా నెయ్యి వేసుకుందాము. ఇందులోనే డ్రై ఫ్రూట్స్ వేసుకుందామండి. కొద్దిగా వేగితే సరిపోతుందండి. మనం ఎందుకంటే ఇందులో కొబ్బరి వేసాం కదండి, అందుకని లైట్గా దూరగా వేగితే సరిపోతుందండి. వీటిని ఇప్పుడు తీద్దాము. ఇందులోనే ఇప్పుడు సేమియా ఉంది కదా, ఇది కూడా ఫ్రై చేసుకుందామండి. కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుందండి. చూసారు కదా, రంగు మారింది కదా. ఇలాంటి టైంలోనే మనం ఇందులో మిల్క్ యాడ్ చేసుకుందామండి. ఓకే ఫ్రెండ్స్, ఇదైతే కొద్దిగా బాయిల్ అవ్వాలండి. ఇప్పుడు ఇందులోనే చక్కెర వేసుకుందామండి. ఇక్కడ నేను కస్టర్డ్ పౌడర్లో కొద్దిగా మిల్క్ యాడ్ చేసుకొని ఇలా ఉండలు లేకుండా ఇలా చేసుకున్నానండి. ఇది మనం చేసుకున్నట్టు పాయసం ఉంది కదండి, అది కొద్దిగా కుక్ అయినాక ఇది అందులో యాడ్ చేసుకోవాలి. చూస్తారు కదా, ఇలా ఉండాలండి, ఉండలు ఉండకూడదు. ఇలాంటి టైంలో మనం చేసుకున్నటువంటి కస్టర్డ్ పౌడర్ ఉంది కదండి, ఇది ఇందులో వేసుకోవాలి. ఒకసారి మిక్స్ చేసుకుందాం.
చూసారు కదా ఫ్రెండ్స్, ఒక 2 మినిట్స్ అయితే ఇది అయిపోతుందండి. ఇలా ఉన్నప్పుడు చూడండి, ఇలా ఉండాలండి ఇది. ఇలా ఉన్నప్పుడే మనం వేయించుకున్న డ్రై ఫ్రూట్స్, అలాగే నేను బనానా అని చెప్పాను కదండి, బనానా కూడా ఇప్పుడే వేసుకుందామండి. చాలా బాగుంటుంది ఫ్లేవర్ కూడా. ఇప్పుడు స్టవ్ కట్ చేద్దామండి. చూస్తారు కదా ఫ్రెండ్స్, ఇది మీరు చల్లగా తినాలనుకుంటే 1 అవర్ కానీ 2 అవర్స్ కానీ ఫ్రిడ్జ్లో పెట్టైనా తినచ్చు, లేదంటే ఇలా వేడిగా అయినా తినచ్చండి. అంత బాగుంటుంది, టేస్టీగా ఉంటుందండి ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందో. ఇది ఎప్పుడైనా మన ఇంటికి గెస్ట్లు వచ్చినప్పుడు కానీ, మన పిల్లలు ఎప్పుడైనా స్వీట్ తినాలనిపిస్తే కానీ ఇలా చేసి పెట్టండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది, నచ్చుతుంది. నేను చెప్పడం కాదండి, చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. ఈ రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి ప్లీజ్. మీ చుట్టాలు కానీ ఇంకెవరైనా కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరికైనా సరే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు ఫ్రెండ్స్. మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఓకే ఫ్రెండ్స్, మరికొన్ని కొత్త రెసిపీలతో మీ ముందుకు వస్తాను.